హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ దేవ్ భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే మనకు తొమ్మిది ఆవులు అయితే లోడ్ అయితే దిగినట్టు మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ సూడి పాలిచ్చేటి అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, మీకు అట్లయితేనే అర్థమవుతుంది. ఎందుకంటే మధ్యలో మధ్యలో యూజ్ చేసి అయిపోయి అంటే ఆపేసి మళ్ళీ మీరు కామెంట్ పెడతారు. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి. ఫస్ట్ నా వీడియో ఇచ్చే ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని తప్పకుండా లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి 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 డైరీ డైరీ ఫార్మ్స్ తిరిగి చూపిస్తా. ఓకే, ఏంటంటే మీకు ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి వాట్సాప్లో, వాళ్ళు కూడా కొనే వాళ్ళు ఉంటారు కదా. అండ్ మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అన్నమాటలు అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ దిగినాను.
ఓకే, మన తాన మనకు వచ్చేసి ఇప్పుడు ఎప్పుడు లోడ్ తినే అన్న?
ఇంతకుముందే దిగినాను, హాఫ్ అన్ అవర్ అవుతుంది
హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
అన్న. ఈ కర్ణాటక నుంచి వచ్చింది.
కర్ణాటక నుంచి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తాన ఇది స్టూడియో నుండి పాలిచ్చేటి నేను
సూడి ఇప్పుడు పాలిచ్చేది అయితే ఈ రోజు మార్నింగ్ రెండు ఆవులు అయినాయి. ఇది ఒకటి ఈనింది, ఇంకొకటి ఈనింది.
ప్రజెంట్ మొత్తానికి ఎన్ని ఆవులు చూడు పాలిచ్చేటి ఉన్నాయి?
పాలిచ్చేటివి ఇప్పుడు మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి, మూడు ఆవులు ఉన్నాయి
మూడు ఆవులు ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ అయితే మొత్తానికి తొమ్మిదా పదా?
అన్న. పది ఆవులు ఉన్నాయి.
పది ఆవులు ఉన్నాయి. ఓకే, మన దాని ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
ధరలు అంటే ఇప్పుడు డెబ్బై ఐదు నుంచి ఉన్నాయన్న, లక్ష ఇరవై వేల వరకు ఉంది అట్లా.
ఓకే, డెబ్బై ఐదు వేల నుంచి ఉన్నాయి.
డెబ్బై ఐదు వేల నుంచి
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. నా పశువు కొత్త చెప్పానా?
అన్న. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న, డెలివరీ అయింది ఇది ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ అవుతుంది డెలివరీ అయ్యి.
పూర్ హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇదే కొంచెం హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది, డెలివరీ అయిపోయింది. మనకి వచ్చేసి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఆరు పనులు ఉందన్న.
ఆరు పళ్ళు. నేను చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అనమాట, డెలివరీ అయిపోయింది, రెండు అయితే అనమాట మనకైతే. అండ్ మనకి ఇది బ్రీడ్ వచ్చేసి పూర్ హెచ్ఎఫ్ అన్న.
అవును
ఓకే, మన ప్రజెంట్ అయితే మనకి మిల్కింగ్ ఎంతవరకు తీయొచ్చు మన రైతుల వరకు గట్టిగా మెయింటైన్ చేస్తే?
అన్న, మెయింటెనెన్స్ బట్టి అన్న పది ఇవ్వచ్చు, పన్నెండు ఇవ్వచ్చు, పదకొండు ఇవ్వచ్చు అట్లా.
ఓకే,
మినిమం అయితే దాని కెపాసిటీ అయితే పన్నెండు లీటర్ల కెపాసిటీ అది.
పన్నెండు లీటర్లు.
దాని కెపాసిటీ అయితే రైతులు ఎన్ని వండుకున్నా మనం చెప్పనికి రాదు, రైతుల మెయింటెనెన్స్ బట్టి పాలిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు మీ చేతిలో మెయింటెనెన్స్ అనమాట, మీరు ఎంత తీసుకోవాలనుకుంటే అంత తీసుకోవచ్చు పాలు అయితే. పికప్ అయితే మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే ఉందంట పూటకు వచ్చేసి. రెండు పూటలు అయితే ఇరవై నాలుగు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ నార్మల్ మెయింటెనెన్స్ అయితే ఒక పది పది అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చు. అండ్ అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చూడండి, మనకు వచ్చేసి డెలివరీ అయితే అయిపోయింది. మూడు రూపాయలు తీసేసిరా?
తీయలే అన్న, ఇంతకుముందు మా వేసేసింది తీస్తాను.
ఓకే, ఇప్పుడు మనకైతే హాఫ్ అన్ అవర్ అవుతుంది ఫ్రెండ్స్ అది లోడ్ దిగి మనకు చూడొచ్చు. అండ్ ఇప్పుడే డెలివరీ అయిపోయింది, ఆల్రెడీ లోడ్ దిగింది. అడివే అటు చూడొచ్చు, పొడుగున్నారా చూడండి, పొడి చూడండి, సన్కార్డ్ కూడా మంచిగా ఉంది. అండ్ ఇది మనకైతే ఇక నార్మల్ మెయింటెనెన్స్ అయితే మనకు పది పది అయితే పక్కన.
పది పది అయితే పక్కెళ్తాను.
ఓకే, చూడొచ్చు. అన్న అయితే మనకు రెండవ మూడవ అయితే పట్టుకుండు. మనకైతే రెండు ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న ఇవి రెండు?
ఒకటి ఆరు పనులు ఉంది, ఒకటి నాలుగు పనులు ఉంది అన్న. ఇది అవన్నా
అదే అది నాలుగు పళ్ళ, ఇది ఆరు పళ్ళు ఉందంట మనకైతే చూడొచ్చు. ధరలు కూడా అడుగుదాం మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఇది మనకి ఇది ఆరు పళ్ళతో ఉంది కానీ ఇది డెలివరీ అయిపోయిందా ఇది?
కాలేదన్న, రెండు డెలివరీ కాలే అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది డెలివరీ అయితే అవ్వాలంట మనకైతే. ఇది ఒక వన్ వీక్ పెట్టుకుందామా
అన్న వారం లోపల రెండు ఇంతాయి అన్న.
ఫ్రెండ్స్? చూడొచ్చు, వారం రోజులు వారం లోపల అయితే పెట్టుకోవచ్చు అంట డెలివరీకి అయితే మనకైతే. మిల్కింగ్ చెప్పండి అన్న దీని అయితే.
రెండు దగ్గర ఎనిమిది నుంచి పది వరకు ఇస్తాను.
ఎనిమిది నుంచి పది వరకు నేను చూడొచ్చు. ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. మనం మెయింటెనెన్స్ ఏంటంటే మంచిగా మెయింటెనెన్స్ చేస్తే పది వరకు అయితే తీయొచ్చు అంట మనకైతే. నార్మల్ మెయింటెనెన్స్ అయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఇది కొంచెం ఒక ఎనిమిది రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దీంట్లో ధరలు కూడా అడుగుదాం ఒకసారి అయితే. అండ్ మనకైతే ఇంకా అట్టర్ చూడండి ఫస్ట్ అయితే. దీని దగ్గర అట్టర్ చూడండి. అందుకు కొంచెం ఇగో ఓ ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిండిపోతాయి ఫ్రెండ్, మీకు చూస్తున్నారు కదా. అండ్ పొడుగు చూపిస్తారండి. సన్కాట్ కూడా మంచిగా ఉంది మనకి. పొడుగు నరాలు కూడా చూడండి, దీనికి పొడుగు నరాలు కనిపిస్తున్నాయి. అండ్ మనకైతే ఇంకా అట్టర్ చూడండి.
ఏయ్ ఇంకా లాస్ట్ టైం పట్టుకురాపో, ఇన్నే ఇన్నే పట్టుకురాపో.
అండ్ దీనికి కూడా చూడండి, ఇది చూడండి మనకైతే. ఓకే, ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే మనం అయితే. ఇది పొడుగు నరాలు చూడండి, సన్కాట్ కూడా మంచిగా ఉంది దీనికైతే. ఇక పొడుగు నరాలు కనిపిస్తున్నాయి. ఇంకా కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ డెలివరీకి సమయం అయితే ఒక ఎనిమిది రోజులు టైం పెట్టుకోండి. ఏం ధర చెప్తున్నా రెండింటికి?
నా ఒకటి డెబ్బై చెప్తున్నా, ఒకటి ఒకటి అరవైకి వస్తాయన్న, అరవై వేలకు వస్తాను
ఫైనల్ రేటు ఒక లక్ష అరవై వేలకి ఫ్రెండ్స్, ఒక లక్ష అరవై వేలకి అయితే వస్తా అంట మనకైతే. ఇవి ఎంత ఎంత పడుతుందన్నా?
అన్న. ఎనభై ఎనభైకి ఇస్తాను పని.
ఎనభై ఎనభై. ఇంకేమైనా తగ్గదానా?
అది దగ్గరకు వచ్చి మాట్లాడితే వెయ్యి రెండు వేలు తక్కువ చేస్తాను, అంతకు తక్కువ అంటే కాదు
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గొచ్చు అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే రెండు అయితే ఆరు ఆరు నాలుగు పళ్ళు ఒకటి ఆరు పళ్ళ తోట అయితే ఉందన్నమాట మనకైతే. ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పాలు తీసుకోవచ్చు అంట మనకైతే, మంచిగా మెయింటెనెన్స్ చేస్తే. ఓకే, నాలుగో కొత్త చెప్పన్నా, ఏం రేట్ అన్న ఇది?
అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
H F cross. Okay friend చూడొచ్చు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ఎన్ని పళ్ళతో ఉంది?
అన్న ఇది కడలు వేస్తుంది అన్న, ఇప్పుడు ఆరు పనులు ఉంది, కడలు వేస్తుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఏంటి మూడు అయితేనా?
మూడు అవుతుంది అన్న.
ఫ్రెండ్ చూడొచ్చు, పళ్ళు విదిపిద్దాం రండి ఒకసారి అయితే. ఇక కడలు కలుపుతుంది అనమాట. ఇక ఇక కడలు కలుపుతుంది, చూస్తున్నారు కదా. ఓకే ఓకే, మనకి ఇది వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న, డెలివరీ రెడీగా ఉంది
డెలివరీకి అయితే రెడీ ఉంది అంటే మనకైతే. ఒక ఎంత ఎన్ని రోజులు పెట్టుకున్నాం?
అన్న. నాలుగైదు రోజులలో ఏం చేస్తాను
నాలుగు రోజులలో అయితే ఏం వస్తా అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మనకు ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే, ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే. అన్న ఆగన్న కొంచెము ధర చెప్పన్న దీనికి
అన్న. దీన్ని తొంభై ఐదు వేలు చెప్తున్నా.
ఫైనల్ రేట్ అన్న.
ఫైనల్ రేటు లాస్ట్ తొంభై వేల వరకు వస్తాను.
ఏ మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు పూటకి?
పది పైన ఇస్తాను,
పది పైన. ఓకే, నార్మల్ మెయింటెనెన్స్ ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో పెట్టుకోవచ్చు.
ఎనిమిది తొమ్మిది ఇస్తాను.
ఓకే, కడలు వేస్తుంది ఇప్పుడు అయితే ప్రజెంట్.
కడలు వేస్తుంది అన్న, వేయలేదు ఇంకా, కడలు చిన్న
ఓకే చూడొచ్చు, ఒక ఒక మూడు నుంచి నాలుగు రోజులు టైం పెట్టుకొని ఫ్రెండ్ డెలివరీకి అయితే. సన్కాట్ కూడా మంచిగా ఉంది చూడొచ్చు. ఐదో ఒక పనా హెచ్ఎఫ్.
అన్న. ఇది హెచ్ఎఫ్ అన్న, ప్యూర్ హెచ్ఎఫ్.
ఓకే,
ఇది డెలివరీకి ఉందన్న, ఇప్పుడు డెలివరీ కాలేదు ఇంకా అన్న.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది కడలు వేసింది అన్న, థర్డ్ లాక్టేషన్ అన్న.
కడలు వేస్తుంది, మూడైతా. శనకట్ మాత్రం మంచిగా ఉంది ఫ్రెండ్స్ చూడొచ్చు. పొడుగు నరాలు చూడండి. మిల్కింగ్ ఎంతవరకు చెప్పారన్న
అన్న ఇది పన్నెండు లీటర్ల కెపాసిటీ చెప్పారన్న మనకైతే, పూటకైతే పన్నెండు చెప్పారన్న.
పూటకి? ఓకే,
ఇంకా ఇంకా డెలివరీ టైం ఉంది,
ఇంకా టైం ఉంది అంటే ఒక పది రోజులు అయితే టైం ఉంది అన్న డెలివరీకి అయితే.
ఇంకా మెయింటెనెన్స్ మంచిగా చేస్తే ఇంకెక్కువ ఇవ్వచ్చు అన్న.
ఇంకా ఏంటంటే ఇది మొత్తం లూజు, ఇది నిండిపోతుంది కదా చాలా లాగుతుంది మనకైతే.
టైట్ అవుతుంది అన్న, అంత ఫుల్
అదంతా మొత్తం టైట్ అయిపోతుంది, కాళ్ళు అంటే నడవరాకుండా టైట్ అవుతుంది అంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అండ్ ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ అయితే ఒక పన్నెండు లీటర్లు అయితే చెప్తుర్రు. మన రైతుల మెయింటెనెన్స్ అయితే ఒక పది వరకు పెట్టుకుందామా?
పది పదకొండు లీటర్లు బిజీగా వెళ్తాయి అన్న.
ఓకే, మనకి ఏం ధర చెప్పగలుగుతున్నావునా?
అన్న దీన్ని ఒకటి పది చెప్పినా దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న.
ఒకటి పది దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటుంది మనకైతే. ఎంతవరకు వస్తుండొచ్చు ఒక మాట?
నైంటీ ఫైవ్కి వస్తాను అన్న.
తొంభై ఐదు వేలకు వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, తొంభై ఐదు వేలకు వస్తా అంట. అండ్ వెంకల అట్లా చూడండి, శనకలు కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి ఇదైతే ప్రజెంట్ అయితే ఒక మన రైతుల మెయింటెనెన్స్కి అయితే ఒక తొమ్మిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోండి.
పది పది పదకొండు ఈజీగా వెళ్తాయి అన్న.
పదకొండు పది నుంచి పదకొండు మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు అయితే చూడొచ్చు.
ఏ రైతు అయినా పది పదకొండు లీటర్లు వెళ్తాయి
అండ్ మనకైతే డెలివరీ సమయం అయితే ఒక పది రోజులు అయితే టైం ఉందంట. ఓకే అన్న, ఆరో కొత్త చెప్పనా?
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇంతకుముందే డెలివరీ అయింది, ఇది హాఫ్ అన్ అవర్ అయింది డెలివరీ అయ్యి.
ఫ్రెండ్స్ ఒక అర్ధ గంట సేపు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకు వచ్చేసి. అండ్ ఏమన్నా పాలు తీసేసిరా?
అన్న పాలు తీసేసినాను.
ఎంతవరకు ఇచ్చింది?
పాలు ఇప్పుడు క్యాష్ అండ్ డౌన్ అయితే అని ఒక ఎనిమిది లీటర్ల వరకు తీసేసిన, మిగతా అట్లే ఉంచిన.
ఓకే
ఇంకొక టూ అవర్స్ త్రీ అవర్స్ అయినాక మళ్ళీ తీసేస్తాను
ఫ్రెండ్స్, ఒక ఎనిమిది లీటర్ల మధ్య అయితే తీసేసిరంట పాలు అయితే చూడొచ్చు. అండ్ ఎంకల్ అట్టర్ చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని పికప్?
అన్న. పది పది ఇస్తుంది అన్న ఇది.
పది పదా ఫ్రెండ్స్, పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు వచ్చేసి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మిల్కింగ్ మనకైతే పది పది పెట్టుకోవచ్చు. మన రైతుల మెయింటెనెన్స్ చెప్పండి అన్న.
అన్న ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే పక్కెళ్తాయి అన్న.
ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల మధ్యలో.
మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పది పది లీటర్లు అయినా వెళ్తాయి అన్న. అవతల రైతుని బట్టి మెయింటెనెన్స్ బట్టి పాలు ఇస్తాయి అన్న. దూడ
అవునవును. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఆరుపళ్ళతో ఉందా?
అవన్న
ఓకే, దీని దూడేం దూడనా?
ఈ కోడి దూడ వేసింది అన్న.
కోడ దూడ. ఓకే, మగ దూడ అని అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఏంటంటే ఇది మనకు ఒకసారి ధర కూడా అడుగుదాం, మనకి ఎంతవరకు చెప్తారు అనేది. అయ్యో ఫస్ట్ అయితే పొడి చూడండి, పొడి చూడండి, అట్టారు చూడండి. ఇంకా మనకైతే ఇప్పుడు అర్ధ గంట సేపు అయితే అయిపోయింది. మాయ పడ్డదానా?
పడ్డదన్న.
క్లియర్. ఓకే, మనకి ఇది ఏం ధర చెప్తున్నా చెప్పు రైతులకి?
అన్న ఇది ఒకటే చెప్తున్నానా, ఫైనల్ తొంభై వేలకు అయితే ఇస్తాను
ఫైనల్ రేట్ తొంభై వేలకి ఇచ్చేస్తావు. ఒక చెప్పనా?
అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది డెలివరీ కాలేదు, డెలివరీ రెడీగా ఉంది ఇది.
హెచ్ఎఫ్ రాసు. ఓకే,
ఇంకొక వారం రోజుల లోపల అయినేస్తుంది, ఇంకా నాలుగు రోజులు నాలుగైదు రోజులలో అయినేస్తుంది
వారం రోజులు, నాలుగైదు రోజులలో ఇంతది. ఓకే చూడొచ్చు మనకైతే. ఇది మనకు ఇది ఏంటంటే మనకు డెలివరీకి ఒక నాలుగైదు రోజులు టైం ఉంది. ఎంతవరకు చెప్పినా మిల్కింగ్?
అన్న. వాళ్ళు పది పది చెప్పిరన్న, మనకు ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే పక్కెళ్తాయి
ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే మనకు చూడొచ్చు. శంకర్ చూడండి, ఇక నాలుగైతే సమానంగా ఉన్నాయి మనకైతే. అండ్ ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉంది? ఇది కడలు వేస్తుంది.
అన్న. ఈ కడలు వేసిందన్న,
ఇప్పుడు ఇంత మూడు అయితే కదా.
మూడో అవుతాను.
ఇది ఫోర్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాసా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ముంగల చూడండి. ఓకే, మనకు దీని ధర ఏం చెప్తున్నానా?
ధర తొంభై ఐదు వేలు చెప్తున్నానా, దగ్గరకు వస్తే ఐదు వేలు తక్కువ వేసేస్తాను
ఫైనల్ రేట్ ఒక తొంభై వేల మధ్యలో వస్తుందచ్చా?
వస్తాను
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. లాస్ట్ ఒక చెప్పనా?
అన్న. ఇది డెలివరీ అయిందన్న.
ఓకే,
దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఉన్నాయన్న ఇప్పుడు.
ఎనిమిది లీటర్లు. అంటే డెలివరీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుందన్నా?
డెలివరీ Three day three to four days కావచ్చు అన్న, మూడు నాలుగు రోజులు కావచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది ఏం బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది, జెర్సీలకు జెర్సీకి వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఓకే, రెండు మిక్సింగ్ ఉందా ఏమన్నా? ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది? ఇది కలర్లు వేస్తుంది.
కడలు వేసింది అన్న, ఇది త్రాళ్ళకి వేసింది
ఇప్పుడు ఏంది అంటే ఫ్రెండ్స్ మూడు అవుతుంది అంట మనకి వచ్చేసి. మనకి మిల్కింగ్ ఎంతవరకు ఇస్తానా?
అన్న. ఎనిమిది లీటర్లు వెళ్తుంది అన్న దీని చెక్ చేసుకోవచ్చు అన్న.
ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఎవరన్నా రావాల్సిన వాళ్ళు ఉంటే ఇప్పుడు పాలు రెండు పూటలు చూసుకొని తీసుకెళ్ళిపోండి మీరు అయితే చూడొచ్చా. అండ్ మనకైతే ఎనిమిది మనకైతే ఇప్పుడు పొద్దున తీసేసిరానా?
పొద్దుగాల తీసేసామన్నా, ఎంబడెంబడే పాలు తీసేస్తూనే ఉంటాము, మీరు వచ్చి చూసుకోవచ్చు మళ్ళా
ఓకే ఓకే, మనకి ప్రజెంట్ దీనికి ధర ఏం చెప్తున్నాను?
అన్న. దీని ధర ఎనభై రెండు వేలు చెప్పినా, దగ్గరకు వస్తే తక్కువ అవుతుంది.
ఎనభై రెండు వేలు చెప్తున్నాం. మళ్ళీ ఇట్లా డెబ్బై ఎనిమిది వరకు అట్లా వస్తుందచ్చా?
వస్తాను.
ఓకే చూడొచ్చు. పొడుగు పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. అయ్యో ఓకే, ఇంకా అట్లా చూస్తున్నా. ఒక నాలుగు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి. ముద్దుడ మోరుదున్నా ఆడుతున్నా ఆడుతున్నా అంట.
ఆడదూడను
ఓకే చూడొచ్చు.